Welcome to BRSNEWS. దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు పరిపాలన. కర్నూలు జిల్లా ఆదోని వైకాపా పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్సీ సెల్ నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా S C cell state working president పులి సునీల్ కుమార్, ఉప్పలపాడు ఏవో ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి ఏసేబు, జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ఎస్సీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు ఉలీంద్ర, మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉందని తీవ్రంగా విమర్శించారు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దళితులుగా ఎవరైనా పుట్టాలని అనుకుంటారని, దళితులను అవమానించిన ఘనత చంద్రబాబు నాయుడుకు దక్కిందని అన్నారు. చంద్రబాబు నాయుడు ఎస్సీల పట్ల తీవ్ర విముఖత చూపుతున్నారని అన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలను నిర్వహిస్తే పేద, మధ్యతరగతి దళితులు చదువుకొని డాక్టర్లు అవుతారన్న దురుద్దేశంతోనే ప్రభుత్వ పరంగా చేయకుండా అడ్డు వేస్తున్నారని వారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి తమ పార్టీ నాయకులకు అప్పగించి డబ్బులు దండుకోవాలనే దురుద్దేశంతోనే చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేశారని అన్నారు. దళితులు ఎక్కడ అభివృద్ధి చెందుతారన్న భయం చంద్రబాబుకు ఉండటం వలన మాజీ మంత్రి గోరంట్ల మాధవ్ను అక్రమ కేసు పెట్టి జైలు పాలు చేశారని, తప్పుడు కేసు బనాయించారని వారు విమర్శించారు. రెడ్ బుక్ రాజ్యాంగ అమలు చేస్తూ మంత్రి లోకేష్ పిచ్చి భ్రమలో ఉన్నారని విమర్శించారు. తాను ప్రశ్నిస్తానన్న డిప్యూటీ సీఎం పవన్ కుమార్ ఎక్కడా జాడలేదని అన్నారు. లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లో, విమానాల్లో తిరిగే ఖర్చులను తగ్గిస్తే ఈ ఖర్చులతో మెడికల్ కాలేజీల నిర్మాణం ప్రభుత్వం నిర్మించవచ్చని వారు హితవు పలికారు. ఈ సమావేశంలో ఎస్సీ సంఘం నాయకులు ఏ ఏసుబు, శ్రీలక్ష్మి, చలపతి, అశోక్, షబీర్, బండారి ఈరన్న, ఈరన్న తదితరులు ప్రసంగించారు.
అంటే ఒత్తాసు పలికేటువంటి కార్పొరేట్ సంస్థలకు ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా కట్టబెట్టాలని చూడడం చాలా దారుణం. నిజంగా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక చిన్న ఇల్లు తీసుకున్నా కూడా మనం బాడగకు దాదాపుగా పది పది వేలు మనం రెంట్ కట్టుకునేటువంటి పరిస్థితి. అటువంటిది యాభై ఎకరాలు, అరవై ఎకరాలు, అదేవిధంగా అధునాతనమైనటువంటి పరికరాలు, అదేవిధంగా seventy percent, eighty percent, ninety percent, sixty percent అయినటువంటి ఆసుపత్రులు, భవనాలు అవన్నీ కూడా కేవలము నాలుగు వేల ఎనిమిది వందలకు మాత్రమే. అది సంవత్సరానికి. అరవై సంవత్సరాలకు కట్టబెట్టాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చేయడం, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ మనకు ఉన్నటువంటి పన్నెండు మెడికల్ కాలేజీలు తప్ప ఏ ఒక్కరు కూడా మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తేవాలి, తెచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు మంచి చేయాలి, వాళ్ళకు మంచి విద్యను మంచి వైద్యాన్ని అందించాలని చెప్పేసి ఏ కూడా ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితుల్లో జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి దాదాపుగా రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం పోయినా కేవలం మూడు సంవత్సరాలలోనే దాదాపుగా ఇంత అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ధ్యేయమంతా ఒకటే, నేను ఉన్నంత వరకు పేద ప్రజలు ఎవరు కూడా కష్టపడకూడదు, నా చేతనైనటువంటి సాయం చేయాలని చెప్పి ఆలోచించేటువంటి గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఒక మెడికల్ కాలేజీలో ఒక విద్యార్థి మన బిడ్డనో తమ్ముడో అన్ననో అక్కనో చెల్లో మనం చదివించుకోవాలంటే, ఒక ఎంబీబీఎస్ సీట్ చదివించుకోవాలంటే దాదాపుగా ఒక్క కోటి కోటిన్నర డబ్బులు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇట్లా మనం డబ్బులు పెట్టి మన జీవితంలో మనం మన బిడ్డలను చదివించుకోగలమా? ఒక్కసారి మనం మన గుండెల మీద చేసుకుని ఆలోచించాలి. దళితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి అవినీతి పరిపాలనను మనం ఎండగట్టినప్పుడే, ఇటువంటి పరిస్థితులను మనం ఎదిరించి ముందుకు వచ్చినప్పుడే మనకు మేలు జరుగుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, నిజంగా మీరు ఏదైతే మేము చెప్పినా కూడా ఈ ప్రజల సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రజల ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని ఉన్నారు. మీ బినామీలకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం తథ్యం. ఆ వచ్చిన వెంటనే ఉన్నటువంటి మీరు ఏదైతే టెండర్లు పిలిచారో, ఏదైతే అప్పచెప్పారో అవన్నీ కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పేసి ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారంటే తప్పనిసరిగా చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అయినా కూడా నాలుగు నాలుగు మెడికల్ కాలేజీలకు మళ్ళా టెండర్లు పిలవడం జరిగింది. ఇంతవరకు కూడా ఎవరు టెండర్లు వేయకపోవడం, అంటే టెండర్లు ఓపెన్ చేయకపోవడం. మామూలుగా మన వాళ్ళలో కూడా చాలా మంది కాంట్రాక్టులు ఉండొచ్చు. టెండర్ ఎవరైనా వేస్తే ఒక సింగిల్ టెండర్ పడిందంటే దాన్ని మళ్ళా రిజెక్ట్ చేసి మళ్ళీ టెండర్కి పిలుస్తారు. అది జగమెరిగిన సత్యం. అయినా కూడా ఈ కూటమి ప్రభుత్వం సింగిల్ టెండర్ వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయండి, ఎందుకంటే ఆ సింగిల్ టెండర్ కూడా వేసేది మా వాళ్ళే కాబట్టి అని చెప్పేసి వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ జీవోలో అది మెన్షన్ చేయడం జరిగింది. ఈ విషయం చాలా మందికి తెలియదు. మనం సంతకాల సేకరణ పోతా ఉన్నాం, ప్రతి ఒక్క ఏరియాకు ప్రతి ఒక్క వాడకు మనం పోతున్నాం. పోయినప్పుడు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, మనం ఏ విధంగా నష్టపోతున్నామో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం వలన అంటే తెలియనటువంటి పల్లెల్లో ఉన్నటువంటి చాలా మంది మాకెందుకులే ఈ హాస్పిటల్ ఎట్లా పోతేలే ఏంలే అనుకుంటారు. మెడికల్ కాలేజీలు కదా, మెడికల్ కాలేజీలో మాకేం పనిందిలే అని. కానీ మాకేం పనింది అనేది పిల్లలకు తెలుస్తుంది, ఏ విధంగా మనం నష్టపోతున్నామని చెప్పేసి. వాళ్ళందరినీ కూడా ఒక్కసారి మనం తెలపాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా సంతకాల సేకరణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేయడం ఇది దారుణం. మేము చదువులు చెప్పించుకోకుండా మా బిడ్డలను ఒక ఉన్నత విద్యలో మేము ఉంచుకోకుండా చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైనా పేదవాడు హాస్పిటల్కి పోవాలంటే అదే ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నాయంటే, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంది అంటే ఒక సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. అక్కడ ఎవరైనా కూడా ధైర్యంగా పోయి చూపించుకుని వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఆరోగ్యాలు చూపించుకునేటువంటి పరిస్థితి. అటువంటిది లేకుండా ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్కి మనం అపోలో హాస్పిటల్ పోతాం, లేదంటే ఇంకో కేర్ హాస్పిటల్ పోతాం, మనకి ఎన్ని వేలు ఖర్చు అవుతా ఉంది, ఎన్ని లక్షలు ఖర్చు అవుతా ఉంది. ఒకసారి మనం ఆలోచించాలి ఆలోచించాలి తప్పనిసరిగా. చంద్రబాబు నాయుడు గారు ఒక దళిత ద్రోహి. ఆయన పేద ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడినా కూడా ఆయనకు నష్టం లేదు. కేవలం వాళ్ళ బినామీలు, వాళ్ళ కొడుకు, వాళ్ళ పవన్ కళ్యాణ్, వాళ్ళు ముగ్గురు బాగుంటే చాలు, వాళ్ళు ముగ్గురు ఆస్తులు కూడా కట్టుకుంటే చాలు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ఖచ్చితంగా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పిలుపునిచ్చినా కూడా మనమంతా కూడా అంటే ఒక్కొక్కరు ఒక కార్యకర్తలాగా ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి కోసం కాదు పనిచేయాల్సింది, మన కోసం పనిచేయాలా, మన ఆత్మాభిమానం కోసం పనిచేయాలా, మన గౌరవం కోసం పనిచేయాలా. ఎందుకంటే ఇప్పటికే ఏ విధంగా ఈ వివక్షత మనము పడతా ఉన్నామో, ఏ విధంగా పోలీస్ స్టేషన్లకు పోయినప్పుడు ఏ విధంగా దుర్భాషలు ఆడుతా ఉన్నారో, ఒక ఆర్డీఓ ఆఫీసు, ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినప్పుడు మనల్ని ఏ విధంగా బయట పెడతా ఉన్నారో, అవన్నీ కూడా చాలా మంది మనల్ని ఆరంభించిన వాళ్ళే. అవన్నీ ఉండకూడదంటే మన కోసం మనం కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మనము ఏ విధంగా కష్టపడ్డామో దానికి రెండింతలుగా మనం కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ముఖ్య ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మనం మనము ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మనం అఖండమైన మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఏదైతే సూచిస్తారో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మన ఎస్సీసీఎల్ విభాగానికి సంబంధించినటువంటి కమిటీలన్నీ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మన వాళ్లకు పదవులు వచ్చేదానికి ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి ఖచ్చితంగా మన స్థానిక నాయకుడికి చెప్పి రికమెండ్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాడికి పదవి వస్తే మాకెందుకులే, వీరికి పదవి వస్తే మాకెందుకులే అనేది కాదు. ఖచ్చి ఖచ్చితంగా మనమందరం కూడా చేయి చేయి కలిపి పని చేసినప్పుడే మంచి జరుగుతుంది. మనకంతా ఒకటే దళిత జాతి, వాడు మాల కావచ్చు, వాడు మాదిగ కావచ్చు, ఎవరైనా కావచ్చు, రెండు కలిపి మన దళిత జాతి బాగుంటేనే మనకు మంచి జరుగుతుంది. కలిసికట్టుగా మనం పనిచేస్తేనే మనకు మంచి జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. ఇప్పటికే జిల్లా అధ్యక్షులు కూడా చెప్పడం జరుగు జరిగింది జరిగింది. ఇప్పటికే ఏదైనా కమిటీలు అన్ని కూడా పెండింగ్ ఉంటే తక్షణమే యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులు మనకు సుధాకర్ బాబు గారు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ తీసుకొని ఏదైతే జిల్లా అధ్యక్షులు ఉన్నారో ఇక్కడ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళంతా రికమెండ్ చేసుకొని వెంటనే పంపిస్తే ఖచ్చితంగా త్వరలో ఖచ్చితంగా ఆ కమిటీలు అన్ని కూడా అనౌన్స్ చేయడానికి నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి జిల్లా అధ్యక్షులు ఇది గమనించి ఖచ్చితంగా ఏదైతే పెండింగ్ ఉన్నాయో అన్ని కమిటీలు కూడా వేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సోదరి లక్ష్మి గారు చెప్పిన చెప్పినట్లుగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని వాళ్ళు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే అంబేద్కర్ అంటే మొదటి నుంచి కూడా విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహం పెట్టడం వాళ్లకు నచ్చదు. ఎందుకు నచ్చదంటే ఇదంతా కూడా మాకు సంబంధించినటువంటి మా కులం ఉన్నటువంటి ఏరియా ఇది. అట్టాడు చోటన చంద్రబాబు నాయుడు గారు కూడా మేము కూడా అంబేద్కర్ విగ్రహం పెడతామని జరిగింది. ఎక్కడ పెడతామని చెప్పింది? అమరావతిలో ఒక మారుమూల ప్రాంతంలో కంప చెట్ల మధ్యలో అంబేద్కర్ పెట్టానని చెప్పడం జరిగింది. దాన్ని ఊసేతలే తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలక్షన్లకు ముందు ఆ మాట చెప్పాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే అంబేద్కర్ మూలగా ఉండాల్సింది, నడి మధ్యలో ఉండాలి. ఎందుకంటే భావి భారత పౌరులకు ఆయన ఒక మార్గ నిర్దేశకుడు, రాజ్యాంగ సృష్టికర్త, ఆయన మధ్యలో ఉండాలి అని చెప్పేసి ఆయన విజయవాడ నడిబొడ్డ నడిబొడ్డులో పెట్టడం జరిగింది. నిజంగా అప్పుడు అందరం జరిగి అప్పుడు ఒక పండగలాగా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు ఒక పండుగలాగా, అంటే విజయవాడ మొత్తము రాష్ట్రంలో ఎక్కడైతే మన దళితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏదైతే కొండ మీద కమ్మవారు ఉన్నారో కొండ కింద కమ్మవారు కాదు.
నుంచి ఈ రోజు అధికారాన్నే ఆయన పణంగా పెట్టి దూరం చేసుకున్నటువంటి మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి మీటింగులో నా ఎస్సీలు, నా బీసీలు అంటూ కొన్ని కులాలకు దూరమైనా ఈ రోజుకు కూడా బెదరలేదు, అదరలేదు. ముఖ్యంగా తెలియజేసేటటువంటి ఉన్నత విద్యా రంగంలో రెండే రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి మెడికల్ విభాగము, రెండు ఇంజనీరింగ్ విభాగం. ఇంజనీరింగ్ విభాగానికి వెళ్తే నాదే ఉదాహరణ చెబుతాం. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు రాజశేఖర రెడ్డి ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల ముగ్గురు నాకు ఇంజనీర్లు ఉన్నారు. ఆర్జిఎం నంద్యాల కాలేజీలో చదువుతున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ ఏర్పాటు వల్ల మాత్రమే నేను చదువు.
సాయి ప్రసాద్ రెడ్డి గారికి. ఎందుకంటే ఆయన పర్మిషన్ లేకపోతే మన ఈ మీటింగ్ జరగదు. ఖచ్చితంగా ఆయన పర్మిషన్ తీసుకొని మనం చేస్తున్నాము. ఆయన ఆశీర్వాదము, ఆయన దయ మన పైన ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ మీటింగ్ చేస్తున్నాం. వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం అంతా ఎందుకు కూడుకున్నాం ప్రతి ఒక్కరికి తెలుసు. ఏమంటే చంద్రబాబు గారు ఎస్సీలు అంటే వివక్షత చూపిస్తున్నారు. ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలా అని కోరుకుంటారా అని ఎవరైనా అన్నది చంద్రబాబు గారే. ఎందుకు అలాగన్నాడంటే యథా రాజా తథా ప్రజ, రాజులు ఎట్లుంటే ప్రజలు కూడా అట్లనే ఉంటారు. ఆయన ఎస్సీలుగా పుట్టాలని అని కోరుకుంటారు అన్నాడు కాబట్టి ఆయన కింద ఉండే మినిస్టర్లు కూడా ఏమంటారు, నా ఆది నారాయణ ఏమన్నాడు, ఏ ఎస్సీలు అంటే దరిద్రంగా ఉంటారు, బట్టలు సరిగ్గా వేసుకోరు, సరిగ్గా చదువుకోరు అని అని ఆదినారాయణ రెడ్డి గారు. అట్లనే ఇంకొక ఆయన ఉన్నాడు చింత చింతమనేని, ఆయన మీకెందుకు రాజకీయాలు అంటే మేము రాజకీయాలు కూడా చేసుకోకూడదా, మీకెందుకురా రాజకీయాలు అని చెప్పిన మహా అంటే రాజు ఎలా మాట్లాడితే ప్రజలు కూడా అలాగే ఉంటారు. సో ఈ చంద్రబాబు నాయుడు గారు మన పైన ఎంతో వివక్ష చూపిస్తున్నాడు. ఎస్సీలు మెడికల్ కాలేజీలు సంపాదిస్తే ఎస్సీలు డాక్టర్లు అవుతారని, లేకపోతే ఇంకోటి ఇంకోటి అవుతారని వాళ్ళకి భయం. కాబట్టి ఎస్సీలు మెడికల్ కాలేజీల్లో చేరితే వాళ్ళకి బానిసలుగా పనిచేసే వాళ్ళు ఎవరు దొరకరు. అందుకోసమే మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నాడు. సో దాని బదులు ఆయన ఉంది కదా అదేది అది హెరిటేజ్ ప్రైవేట్ చేస్తే సరిపోయి కదా, ఇంకా కోట్లు కోట్లు సంపాదించు కదా, మరి అది చేయడు. సో చంద్రబాబు గారికి ఎస్సీలు అంటే భయము, వీళ్ళు చదువుకొని ఎప్పుడు మా మాట వింటారు వినరు అని ఆయన ఆ విధంగా చేస్తాడు. ఇంక రెండోది ఉంది రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల లోకేష్ నాయుడు మన విద్యాశాఖ మంత్రి, అట్లనే IT శాఖ మంత్రి, ఈయన ప్రతి ఒక్కరి పైన తన యొక్క రెడ్ రెడ్ బుక్ ని యూజ్ చేస్తున్నాడు. గోరంట్ల మాధవ్ అన్నగారి మీద అక్రమ కేసు పెట్టేసి మాజీ ఎంపీ, మాజీ సిఐ ఆయన అక్రమ కేసు పెట్టి లోన్ పెట్టేసినాడు, నంబర్ వన్. అలాగే నందిగం సురేష్ అన్న పైన అక్రమ కేసు పెట్టి ఆయన ఎన్నో విధాలుగా పరిపరి విధాలుగా ఆయన్ని హింసించినాడు. అట్లనే మన మాజీ మాజీ మంత్రి మేరుగు నాగార్జున అన్న గారి పైన ఈ రెడ్ అంటే రెడ్ బుక్ వాళ్ళు ఇష్టం వచ్చిన పైన ఏమైనా గట్టిగా మాట్లాడితే మేమేమో మాట్లాడలేదు. ఫస్ట్ రోజు వచ్చిన గెలిచిన నా నెలకే నా పైన కేసు, నేను పోయి ఎంఆర్పిఎస్ ఆఫీస్లో ఎవరినో కొట్టినానంట అని పెట్టి నా మీద ఆదో అనంతపూర్లో పోయి కేసు పెట్టి. సో ఈ రెడ్ బుక్ అనేది ఒక పిచ్చి, ఏమంటారు దాన్ని, పిచ్చి కుక్కుమ అంటది, ఎవరిని పడితే వాళ్ళు కొరికేస్తారు అంతే. సో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఏం నిరూపించుకున్నారు, ఏం నిరూపించదలుచుకున్నారు వాళ్ళంటే, మేము అధికారంలో ఉన్నాము, మా ఇష్టం వచ్చిన పని మేము చేస్తాం. అయ్యా మీకు ఒక్కటే చెప్తున్నాము, ఈ అధికారం అనేది శాశ్వతం కాదు, ప్రతి ఒక్కరికి ఐదు సంవత్సరాలే ఉంటది. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు దిగిపోవాల్సిందే.